ఈ పాండమిక్ సమయాలు మనలను తీవ్రమైన నష్టాలలోకి నెట్టేశాయి. కానీ మనం నిదానంగా ఆర్థికంగా కోలుకుంటున్నాము. ఈ సమయంలో మన పనులను సులభంగా చేసుకున్నటకు మనకు ఒక సులభమైన సాఫ్ట్వేర్ కావాలి కదా. అది ఎందుకో ఇప్పుడు చూద్దాం. Bitla మీకు మీ స్వంత వెబ్సైట్ మరియు మొబైల్ యాప్లను అందిస్తుంది. వాటి నుంచి మీ ప్రయాణికులకు ఈ టికెటింగ్ మరింత సులభతరమవుతుంది. అంతేకాదు, వారితో మీ సంభాషణలు కూడా మెరుగుపడతాయి. Bitla మిమ్మల్ని రెడ్ బస్, పేటీఎం, అభిబస్ మరియు ఇతర ఓటీఏలతో అత్యుత్తమ టెక్నాలజీ సహాయంతో కలుపుతుంది. తద్వారా మీ అమ్మకాలు పెరుగుతాయి. మీరు కొత్త కొత్త ఆదాయ మార్గాలను తెరవటం ద్వారా ఎక్కువ లాభాలను పొందుతారు. ఉదయం కానీ సాయంత్రం కానీ, అది ఆదివారమైనా లేక సోమవారమైనా, మీకు ఏ సందేహం వచ్చినా మా సపోర్ట్ టీం భారతదేశంలోని అన్ని మూలల నుంచి మీకు సహాయం చేయుటకు సిద్ధంగా ఉంటారు. కాలంతో మన అవసరాలు కూడా పెరుగుతున్నాయి. ఆ విషయం బిట్లాకు బాగా తెలుసు. అందుకే Bitla ఎప్పటికప్పుడు బస్సు మొబిలిటీ యాప్ను నవీనపరుచుకుంటూ టికెట్ బుకింగ్, రద్దు చేయుట, ప్రయాణికుల మార్పిడి ఎప్పుడైనా ఎక్కడైనా చేయగలుగుతోంది. వారు రెడ్ బస్ రికన్సిలియేషన్ రిపోర్ట్ కూడా రూపొందించారు. మీరు రెడ్ బస్ యాప్ నుంచి ఎంత మొత్తం మీ ఖాతాలో జమ అయ్యిందో తెలుసుకుంటారు మరియు ఆ సమాచారం మీకు ఆడిటింగ్ చేయించుకునే సమయంలో ఎంతో ఉపయోగపడుతుంది కూడా. మరియు Bitla వారు ఎన్నో కొత్త మార్పులు చేయుట ద్వారా మీ బిజినెస్ సమర్థవంతంగా చేసుకున్నట్టుకు సహాయపడతారు. మరి డేటా సెక్యూరిటీ మాట ఏమిటి? Bitla వారు వారి సెక్యూరిటీ 13 ఏండ్లుగా వినియోగదారుల నమ్మకం పొందిన ఒక గొప్ప కంపెనీ కావటం వల్ల మీరు డేటా సెక్యూరిటీ గురించి ఆందోళన చెందనవసరం లేదు. వారి బస్సు ఆపరేటర్స్ ప్రతి వారం క్రమం తప్పకుండా వారి వారి పేమెంట్లు Bitla నుంచి పొందుతూ ఎంతో ఆనందంగా ఉన్నారు. ఇప్పుడు మీరు Bitla వల్ల మీ డేటా భద్రంగా ఉంటుందని, మీకు ప్రతివారం క్రమం తప్పక పేమెంట్లు వస్తాయని, మీరు అప్డేటెడ్గా ఉంటారని, మీకు Bitla support వారు సహాయంగా ఉంటారని, ఇవన్నీ మీ అమ్మకాలు పెంచుతాయని తెలుసుకుంటారుగా. ఇంకా మీ బిట్లాను ఎంచుకోవడానికి మరిన్ని కారణాలు కావాలంటే Bitla support టీంకు కాల్ చేసి ఒక త్వరిత డెమోని పొందండి.